హాయ్ అండి, welcome to my channel Lathaallinone. ఈరోజు అయితే కరకరలాడే పల్లి పకోడి అయితే చేస్తున్నాను. వర్షం పడుతుంది కదండి, ఈ టైంలో అయితే ఇలాంటివి చేసుకుని తింటే చాలా బాగుంటుంది. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ఒక కడాయి పెట్టుకున్నాను. ఇందులోకి ఒక కప్పు వరకు పల్లీలు వేసుకుంటున్నాను. ఈ పల్లీలు కొంచెం పచ్చివాసన పోయే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి మరీ రంగు మారాల్సిన అవసరం అయితే లేదు. ఇలా చేసుకోవడం వల్ల ఈ పల్లీ పకోడీ అనేది 20 రోజుల పాటు ఫ్రెష్గా ఉంటుంది. ఈ వీడియోలో చూపించినట్టు ఫ్రై అయ్యాక గ్యాస్ ఆఫ్ చేసి వీటిని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుంటున్నాను. ఇందులోకి పావు టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడే సాల్ట్, అర టీ స్పూన్ కారం వేసుకుంటున్నాను. అర టీ స్పూన్ గరం మసాలా, పావు టీ స్పూన్ ధనియాల పొడి, అర టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, చిటికెడు ఫుడ్ కలర్ వేసుకుంటున్నాను. వీటిలోకి కొంచెం వాటర్ వేసుకుని స్పూన్తో బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్నాక ఇందులోకి మనం ముందుగా ఫ్రై చేసుకున్న పల్లీలు మొత్తం వేసేసుకుంటున్నాను. పల్లీలు మొత్తం వేసేసుకున్నాక అరకప్పు శనగపిండి, పావు కప్పు బియ్యం పిండి వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక చేత్తో ఈ మొత్తాన్ని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్నాక కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ వీటిని మరీ గట్టిగా కాకుండా మరీ మెత్తగా కాకుండా ఈ వీడియోలో చూపిస్తున్నట్టు కలుపుకోవాలి. ఇలా మసాలాలు మిక్స్ చేసుకున్న ఈ పల్లీలని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకుంటున్నాను. ఈ కడాయిలోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ముందుగా మనం రెడీ చేసుకున్న పల్లీలని విడివిడిగా వేసుకోవాలి. ఇవి ఒకే చోట కాకుండా ఆయిల్ మొత్తం వేసుకోవాలి. ఆయిల్లోకి పల్లీలు వేసుకున్నాక వీటిని స్పూన్తో ఒకసారి బాగా కలుపుకుందాం.
ఈ పల్లీలని లో టు మీడియం ఫ్లేమ్లో మాత్రమే బాగా ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే ఇవి పైన కలర్ వచ్చేసి లోపల పచ్చిగానే ఉంటాయి. ఇలా ఫ్రై అయిన వాటిని ఇప్పుడు ఒక టిష్యూ ఉన్న ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు మిగిలిన పల్లీలను కూడా ఇదే విధంగా ఫ్రై చేసుకోవాలి. ఈ పల్లీలను కూడా టిష్యూ పేపర్లోకి తీసేసుకున్నాక ఒక 2 రెమ్మల కరివేపాకు వేసుకుని వీటిని కూడా బాగా ఫ్రై చేసుకుందాం. ఇలా కరివేపాకు కూడా ఫ్రై అయ్యాక వీటిని కూడా మనం రెడీ చేసుకున్న పల్లీల్లోకి వేసేసుకుందాం. ఇప్పుడు ఈ మొత్తాన్ని బాగా మిక్స్ చేసుకుందాం. అంతేనండి, పల్లి పకోడీ అయితే రెడీ అయిపోయింది. చల్లగా వర్షం పడుతున్నప్పుడు ఈ విధంగా పకోడీ వేసుకుంటే చాలా బాగుంటుంది. నా వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. కొత్తగా నా వీడియో చూస్తున్న వాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thanks for watching.